శ్రీ వాసవి సేవా సమితి ఎన్టీఆర్ జిల్లా జగయ్యపేట ఆధ్వర్యంలో స్వర్గీయ కొనిజెట్టి రోసయ్య తొంభై రెండవ జయంతి సందర్భంగా ఆయన విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు ఈ కార్యక్రమంలో శ్రీ వాసువీ సేవా సమితి రాష్ట్ర కార్యవర్గ సభ్యులు కాకరపర్తి సోమేశ్వరరావు ఎన్టీఆర్ జిల్లా వాసు సేవా సమితి గౌరవాధ్యక్షుడు పేరూరి నరసింహారావు ఎన్టీఆర్ జిల్లా వాణిజ్య వర్తక ప్రెసిడెంట్ కొత్త పురుషోత్తం శ్రీ వాసవి సేవా సమితి ఎన్టీఆర్ జిల్లా కార్యదర్శి కంబంపాటి రవికుమార్

పనిచేశాడు పార్లమెంట్ మెంబర్గా పనిచేశాడు ఆంధ్రప్రదేశ్ ఆర్థిక మంత్రిగా పనిచేశాడు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా పనిచేశాడు తమిళనాడు గవర్నర్గా పనిచేశాడు ఏడెంట్ సార్లు కూడా భారత్ కొను సత్యాన్ గారు సత్యాన గారి మనం జయంతి జరుపుకోవడం చాలా సంతోషం భవిష్యత్తులో కూడా రోసయ్య గారికి మంచి పేరు ప్రఖ్యాతులు ఇప్పటికీ ఉన్నాయి జైన్ఐ వాసీఆర్ జిల్లా వాసవి సేవా సమితి ఆధ్వర్యంలో రోసయ్య గారి జయంతి జరుపుకుంటున్నాం రోజయ్య గారు ఆర్మీ ప్రముఖ శక్తి ఆయన అనేక పదవులు ఆయన్ని ఎత్తుక్కుంటూ వచ్చింది ఆయన పదవుల కోసం ఎంపడాలి ఆయన ఒక ఆయన కోసం వచ్చినటువంటి వ్యక్తి ఆయన ఆయన ఒక అన్ని రకాల పదవులు ఎమ్మెల్సీగా ఎమ్మెల్యేగా మంత్రిగా ముఖ్యమంత్రిగా అనేక మనవులు చేశారు అన్నిటికీ న్యాయం చేశారు అటువంటి వ్యక్తి యొక్క జయంతి మనం జరుపుకోవడం వాసవ సేవా సమితి ఆధ్వర్యంలో జరుపుకోవడం ఎంత ఆనందదాయకం ఆయన మన ఆరువేస సమాధానికే కాకుండా మన రాష్ట్రానికే కాదు దేశానికే ఒక అద్భుతమైన ఆదేశం